Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ నియోజకవర్గంలో విష సంస్కృతికి తెరలేపుతున్నారని వైసీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరీ ఫాతిమా నిప్పులు చెరిగారు. 54వ డివిజన్ రాజీవ్ గాంధీ నగర్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆవిష్కరించిన శిలా ఫలకాన్ని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ స్వయంగా ధ్వంసం చేయడాన్ని నూరీ ఫాతిమా తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు మంగళవారం పార్టీ నాయకులతో కలిసి శిలా ఫలకాన్ని పరిశీలించిన అనంతరం నూరీ ఫాతిమా మాట్లాడారు. నియోజకవర్గంలో 240 కోట్లకి పైగా అభివృద్ధి పనులు తమ ప్రభుత్వ హయాంలో జరిగాయని, దాన్ని ఓర్చుకోలేక నజీర్ అహ్మద్ శిలా ఫలకాలు ధ్వంసం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని ధ్వజమెత్తారు. ఎమ్మెల్యే ముస్తఫా ఏనాడు ప్రతిపక్ష పార్టీ నాయకులపై కక్ష సాధింపు చర్యలకి పాల్పడలేదని, నజీర్ అహ్మద్ అధికారంలోకి వచ్చిన తరువాత ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం దుర్మార్గపు చర్య అని దుయ్యబట్టారు. డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు మాట్లాడుతూ రాజకీయాలలో ఇటువంటి సంస్కృతి మంచిది కాదని అన్నారు.
అరాచకాలు అరికట్టాలి. ఎస్సీ కాలనీలో టీడీపీ అరాచకాలు అరికట్టాలి. టీడీపీ అరాచకాలను డౌన్ టీడీపీ అరికట్టాలి. టీడీపీ అరాచకాలను, టీడీపీ చేసిన అరాచకాలను, ఎస్సీ కాలనీలో టీడీపీ చేసిన అరాచకాలను.
ఈరోజు మరి గుంటూరు తూర్పులో 54వ వార్డులో రాజీవ్ గాంధీ నగర్లో మీరు 10 లైన్లు ఉన్నాయి. 10 లైన్లు కూడా గతంలో ఎమ్మెల్యే ముస్తఫా గారి హయాంలో అలాగే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని రోడ్లు ఇక్కడ దాదాపుగా ఎస్సీ రిజర్వ్డ్ ఇది కాబట్టి వార్డ్ కాబట్టి ఇక్కడ ఎస్సీలు ఎక్కువ ఉంటారు కాబట్టి డెవలప్మెంట్ ఇక్కడ చాలా చక్కగా జరిగింది. దాదాపుగా 50 కోట్లు అంటే ఇక్కడ 50 కోట్ల పని అయితే 40 కోట్ల పని కంప్లీట్ చేసి ఇంకొక 10 కోట్లు వర్క్స్ అంటే రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ మిగతావి ఏవైనా కూడా దాని డెవలప్మెంట్ పరంగా టెండర్ స్టేజ్లో ఉన్నాయి. మరి ఈరోజు మీరు చూసుకుంటే టీడీపీ కానీ లేకపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం మొత్తం అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రతిదానికి మరి ప్రజల్ని ఇబ్బంది పెట్టడమో లేకపోతే వాళ్ళ ఆస్తుల్ని ఇబ్బంది ఇచ్చేయటమో చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మరి గుంటూరు తూర్పులో ఎప్పుడూ లేనట్టుగా అంటే 20 సంవత్సరాల నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు మారారు. అయినా కూడా ఇప్పుడు దాకా ఇలాంటి అరాచకంగా ఎవ్వరూ చేయలేదు. శిలాఫలకాలు ఎందుకు పెడతారు అని అంటే ఇక్కడ ఈ ప్రభుత్వంలో ఏం చేశారు, మంచి చేశారు. దాదాపుగా 40 కోట్ల వరకు పనులు చేసినప్పుడు మరి ఇక్కడ శిలాఫలకాలు పెట్టి మేము చేశాము అని చెప్పి వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా పెట్టుకున్నారు. ఎప్పుడు కూడా ముస్తఫా గారు కానీ ఎప్పుడు అలాంటి అంటే ఈ నీచమైన పనులు ఎప్పుడు చేయలేదు. వాళ్ళ శిలాఫలకాలు మీరు ఇక్కడ చూస్తే ఒక ఎమ్మెల్యే ఆయనే ఉండి ఇలాగా శిలాఫలకాలు పగలగొట్టించడం కాదు, ఆయనే పగలగొడుతున్నారు. ఇంకా చెప్తున్నారు ఇలా పగలగొట్టండి అలా పగలగొట్టండి అని చెప్పి ఆయన నాకు తెలిసి ఒక నెల నుంచి పర్యటన చేస్తున్నారు. పర్యటన ఎందుకు చేస్తున్నారు అని అంటే ఎక్కడెక్కడ డెవలప్మెంట్ జరిగింది, ఎక్కడెక్కడ శిలాఫలకాలు ఉన్నాయి, అవన్నీ పగలగొట్టండి, చేయండి అని చెప్పి అధికారులకి ఈ విధంగా ఆదేశించి ఈ రోజు ఒక ఎస్సీ కాలనీలో కూడా ఒక మహిళా కార్పొరేటర్ దీంట్లో వార్డులో వచ్చి ఆ ఎస్సీ మహిళా వార్డులో వచ్చేసి మీరు ఇక్కడ శిలాఫలకాలు పగలగొట్టి అందరూ ఏంటంటే ఇక్కడ స్థానికులు ఎవరు లేరు. మీరు ఏదైనా గమనించవచ్చు, ఇక్కడ స్థానికులు ఎవరు లేరు. మరి ఇక్కడ వీళ్ళు వచ్చి పగలగొట్టి ఏం సంకేతం ఇస్తారో అర్థం కావట్లేదు. అది కూడా ఇప్పటికే మరి మీరు చూసుకుంటే ఎమ్మెల్యే గారు, నేను ఒకటే కోరుకుంటాను, గత ఎమ్మెల్యేలు ఏదైనా కూడా ముస్తఫా గారు 2 పర్యాయాలుగా చేశారు, ప్రజలకు మంచి చేశారు. మరి అలాగే అభివృద్ధి పరంగా ఆయన ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటానే వచ్చారు. కానీ పొద్దున్న ఈయన ప్రెస్ నోట్లో కూడా ఒక వాళ్ళ దాంట్లో సోషల్ మీడియాలో ఏం పెట్టారు అంటే, మేము శాంక్షన్ చేయించాం, మా ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్రూవల్ చేయించి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు చేశారన్నారు. కానీ మీరు చూసుకుంటే రాజీవ్ గాంధీ నగర్ 8 లైను, 8వ లైను, 9వ లైన్ వచ్చేసి రోడ్స్ వచ్చేసి 33 లక్షలతో పనులు చేయించడం జరిగింది. అలాగే 49 లక్షలతో డ్రైన్స్ కూడా వేయించడం జరిగింది. అది కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ డేట్ కూడా ఉంది, అప్రూవల్ ఎప్పుడు చేశారనేది. వాళ్ళు ఏదో అబద్ధాలు చెప్పి రాయిద్దాం అనుకుంటున్నారు, కానీ విత్ ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ 40 కోట్లతో అప్రూవల్ అయినట్టుగా జిఎంసీలో ప్రతి ఒక్క డేటా ఉంటుంది, మీరు చూడొచ్చు. వీళ్ళన్నీ ఏంటంటే ఒక ఫాల్స్ ఇప్పటి నుంచే క్రియేట్ చేస్తున్నారు, అన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్. కానీ గతంలో వాళ్ళు చేయలేకపోయారు. అంటే శిలాఫలకాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, ఎందుకంటే ఎక్కువగా మేము డెవలప్మెంట్ చేశాం కాబట్టి. దాదాపుగా మీరు చూసుకుంటే 240 కోట్ల వరకు గుంటూరు తూర్పులో మరి అభివృద్ధి జరిగింది. అభివృద్ధి జరిగితే దాన్ని అంటే ఎలాగైనా కనిపించకూడదు, వీళ్ళు నామరూపం కనిపించకూడదు అనే ఉద్దేశంతోనే ఈరోజు మరి ఇలాంటి విషయాలకి మరి ఎమ్మెల్యే గారు ఇచ్చేస్తున్నారు. సార్, మేము ఒకటే కోరుకుంటున్నాము, ప్రజలకి మంచి చేయాలి, అలాగే ఏమేమి డెవలప్మెంట్ చేయాలి అని చెప్తే మేము సహకరిస్తాము. కానీ ఇలాంటి పనులు మీరు మానుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే గుంటూరు తూర్పులో ముస్తఫా గారు ఉన్నప్పుడు ఒకటే ఆయన కోరుకుంది, ఎక్కడ కూడా రౌడీయిజం కానీ గూండాయిజం కానీ ఇలాంటి పనులు కానీ ఉండకూడదు, ఆ ప్రజలందరూ చాలా సంతోషంగా ఉండాలి, ఒక నాయకుడు వస్తే ఒక మంచి సంకేతం ఇవ్వాలి, నాయకుడు వస్తే ఒక మంచి చేయాలనే కోరుకుంటారు. కానీ ఇలాగ వచ్చి రాగానే మీరు ఎమ్మెల్యే అవ్వంగానే ఇలాంటి పనులు చేయటం అనేది చాలా ఘోరం.
గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారు గుంటూరు తూర్పు నియోజకవర్గ ప్రజలు ఒక గొప్ప విజయాన్ని ఇచ్చారు. 32,000 ఓట్ల మెజార్టీతోటి విజయాన్ని ఇచ్చారు. ఎందుకంటే ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడే నూరీ ఫాతిమా గారు చెప్పారు, సుమారుగా గుంటూరు తూర్పు నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గంలో సుమారుగా 400 కోట్ల పైచిలుకు అభివృద్ధి పనులు చేసేసాం, అయిపోయింది. అయినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పరిణామాలు దృష్టిలో పెట్టుకొని ప్రజా తీర్పుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేమందరం కూడా స్వాగతించి మరింత ఉత్సాహంతో ఇంకా ప్రజలకు పనిచేయాలనే ఆలోచనతోటి మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితులు ఇవాళ మేము చేస్తూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లో నజీర్అహ్మద్ గారు స్వయంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఇంకా ఏమేం పనులు పెండింగ్ ఉన్నాయి, నన్ను స్థానిక ప్రజలు ఒక మంచి మెజార్టీతో గెలిపించారు, ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది అన్నటువంటి ఆలోచన పూర్తిగా విస్మరించేసి తనే ఒక పెద్ద మలాటు తీసుకొని శిలాఫలకాలను పగలగొట్టినటువంటి చర్య చూస్తూ ఉంటే ప్రజాస్వామ్య దేశంలో స్థానిక శాసనసభ్యుడు ప్రజలకు మంచి మెసేజ్ ఇవ్వాల్సినటువంటి శాసనసభ్యుడు చేయాల్సినటువంటి పనేనా అని చెప్పి ఇవాళ నేను అడుగుతా ఉన్నా. నేను ఎందుకు ఇది అడుగుతా ఉన్నామంటే, ఇవాళ తూర్పు నియోజకవర్గంలో ప్రజలు మొత్తానికి ఈరోజు ఆయనే స్వయంగా తీసుకొని ఒక మలాటి తీసుకొని శిలాఫలకాన్ని కొడుతుంటే ప్రజలు నివ్వెరపోతూ ఉన్నారు. సోషల్ మీడియాలో అదంతా కూడా బాగా వైరల్ అయిపోతూ ఉంది. ఏంటి ఈయన శాసనసభ్యుడా లేకపోతే ఏంటి అనే ప్రశ్న ప్రజల్లో ఉంది. నేను ఎందుకు ఇది అడుగుతున్నానంటే, అసలు మీరు శిలాఫలకాలను పగలగొట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? అసలు మీకు అధికారం ఎవరిచ్చారు? శిలాఫలకానికి సంబంధించినటువంటి దానిపైన మీరేమైనా అధికారులా? మీకేదైనా అనుమానాలు ఉన్నాయి, మీకేమైనా సందేహాలు ఉన్నాయి? స్థానికంగా నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి ఏఈల్ని పిలవండి, డిఈల్ని పిలవండి, ఎస్సీని పిలవండి. వాళ్ళని పిలిచి మీరు ఈ విధంగా శిలాఫలకాలు వేశారు, ఈ విధంగా మేమున్న టైంలో మేము శాంక్షన్స్ చేయించాము అని మా స్థానిక నాయకులు చెప్తా ఉన్నారు, దాన్ని మీరు నివృత్తి చేసుకోండి. అలా చేసుకోకుండా ఎవరో ఏదో చెప్పారని చెప్పి స్థానిక శాసనసభ్యుడు డైరెక్ట్గా ఒక సుత్తి తీసుకొని ఒక మలాటి తీసుకొని కొడుతున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉంటే తూర్పు నియోజకవర్గంలో ప్రజలకి ఒక స్వేచ్ఛ, ఎక్కడన్నా మీకు ఏదైనా అనుమానం వస్తే జనాలను కొట్టండి, తిట్టండి, ఏమైనా చేయండి, మేము చూసుకుంటాం అనేది రాష్ట్రం మొత్తం కనపడతా ఉండి వాళ్ళ తూర్పు నియోజకవర్గంలో కూడా స్థానిక శాసనసభ్యుడే డైరెక్ట్గా అటువంటి చర్యలకు పాల్పడతా ఉంటే ఏం మెసేజ్ ఇస్తున్నారని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం ఇవాళ మేము.